ఓం నమ శివాయ. శ్రీ శివ మహాపురాణము. మన పార్వతీదేవి జననం ఈరోజు ధ్యాన శ్లోకము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమా అమృతాత్. కాళికాదేవి అదృశ్యమైన దిక్కుకు నమస్కరించి జయశబ్దాన్ని పలుకుతూ తన మనోభిష్టం నెరవేరినందుకు సంతుష్టురాలైన మేన తపక్లేశాన్ని మరిచి మహోత్సాహంతో గృహోన్ముఖురాలయ్యింది. వచ్చి భర్తతో తన తపస్సు ఫలించిన వైనాన్ని పదే పదే చెప్పింది. ఆమె ముఖరాగాన్ని బట్టి విషయాన్ని గ్రహించిన హిమవంతుడు ఆమె మాటలను చాలా ఆదరంతో విని ప్రశంసించాడు. ఉమాదేవి యందు స్థిరచిత్తులై ఆ దంపతులు హర్షమానులై కాపురం చేసుకుంటూ ఉండగా కొంతకాలానికి మేనాదేవి గర్భవతి అయ్యింది. బలశ్రేష్ఠుడైన మైనాకుడనే కుమారుడు ఉదయించాడు. అతడు పెరిగి పెద్దవాడై సముద్రునితో స్నేహం చేసి నాగకన్యలతో విహరించాడు. మునులారా, పూర్వం కాలంలో పర్వతాలకు రెక్కలున్న కారణంగా ప్రాణి నాశనం జరిగేది. దానిపై కోపించిన ఇంద్రుడు తన వజ్రాయుధంతో రెక్కలను నరికాడు. కానీ మైనాకుని రెక్కలను నరకలేదు. పుత్రోత్సాహంతో హిమవంతుడు తన రాజధాని అయిన ఓషధీ ప్రస్థపురాన్ని అలంకరించి మహోత్సవాన్ని ప్రకటించి నృత్య గానాది కార్యక్రమాలను ఏర్పాటు చేసి వేద విధులైన విప్రులకు భూరి సంభావనలిచ్చి ఆనంద శిఖరాలను అధిరోహించాడు. సూతుడు మహదానందంతో తదనంతర గాథను మునులకిలా చెబుతున్నాడు. మునులారా, స్మరణ మాత్రం చేతనే కరుణను కురిపించే పరమ పావని అయిన దుర్గతి మన దుర్గా పార్వతీదేవిగా ఆవిర్భవించిన పవిత్ర గాథను చెబుతున్నాను, శ్రద్ధతో ఆలకించండి. చల్లని చూపుల తల్లి అయిన ఆ ఉమాదేవి మేనకు తాను మున్నిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చగోరి పూర్ణాంశతో హిమవంతుని మనసులో ప్రవేశించింది. తుషార స్వచ్ఛ ధవలాంతరంగుడైన హిమవంతుడు అపూర్వ ద్యుతులతో హుతాశనుని వలె వెలిగిపోయాడు. పరమ శోభనమైన సమయంలో దుర్గాదేవి యొక్క పూర్ణాంశను పరిశుద్ధమైన బుద్ధితో మేనా గర్భమందు ఆదానం చేశాడు. పరమేశ్వర అనుగ్రహం వల్ల గర్భం దాల్చింది మేనా. జగన్మాత ఆమె గర్భంలో ఉన్న కారణంగా ఆమెలో తేజస్సు అధికమైంది. క్రమంగా గర్భిణీ లక్షణాలు వృద్ధి అయ్యే కొలది హిమవంతునిలో ప్రమోదం వృద్ధి కాజొచ్చింది. గర్భం వృద్ధి అయ్యే కొలది మేనకు శక్తి సన్నగిల్లింది. అల్పశక్తి సమన్వితురాలైన ఆమె అసంపూర్ణ భూషణ అయి లోద్ర పుష్ప తెల్లలొద్దుగా సమాన పాండువర్ణ ముఖి అయి రాకాచంద్రుని కాంతి దావల్యంలో వెలవెలపోతున్న నక్షత్రాలు గల రాత్రిలా నేత్రపర్వంగా ఉంది. మృదుగంధ సురబిలమైన ఆమె ముఖం తుషారనిధి అయిన హిమవంతునికి తృప్తినిచ్చింది. ఆమె దేనిని ప్రీతితో చూచినా దానిని తెచ్చి ఇచ్చేవాడు. వృద్ధి పొందిన అవయవాలతో గర్భక్లేశాన్ని అనుభవిస్తూ నడయాడుతున్న మేన పత్రాధిక్యతో మలయ అనిలానికి చలిస్తున్న తమలాలతలా ఉంది. హిమవంతుడు గర్భిణీ స్త్రీకి జరపవలసిన వైదిక సంస్కారాలన్నింటినీ యథావిధిగా జరిపించాడు. అనేక దానాలిచ్చాడు. మేనకు నెలలు నిండాయి. వర్షించడానికి సిద్ధంగా ఉన్న జలధారలతో కూడిన అంతరిక్షంలా ఉన్న మేన సూతికా గృహంలో భిషగ్వర పరిరక్షిత అయి ఉంది. ఆ సమయంలో విష్ణువు, దేవతలు, మునులు ఇంకా అనేకులు అచటకు వచ్చి గర్భంలో ఉన్న ఉమాదేవిని ఇలా స్తుతించారు. ఓ దుర్గా, నీకు జయము జయము. ఓ మహేశ్వరి, నువ్వు జ్ఞాన ఘనవు, జగన్మాతవు. సత్యమునందు నువ్వు దృఢంగా ప్రతిష్ఠితవై సద్రూపవై ఉన్నావు. సత్యమే నీ స్వరూపము కనుక నువ్వు త్రికాలలోనూ సత్స్వరూపినివి. నువ్వు సత్యమునందు ఉండి అవతరించి సత్యముచే సుప్రీతురాలగుదువు. వ్యావహారిక సత్యము జగత్తుకు అధిష్టానమైన సత్యము నీవే. నీది సత్యదర్శనము. నిన్ను మేము శరణు పొందుతున్నాము. ఏ శివప్రియే, నువ్వు దేవతల దుఃఖాన్ని హరిస్తావు. ముల్లోకములకు తల్లివి, శర్వుని పత్నివి. నువ్వు సర్వంను వ్యాపించి ఉన్నావు. నువ్వు భక్తవత్సలవు. ఓ త్రిలోకాధీశ్వరి, నువ్వు అవతరించి దేవకార్యాన్ని నెరవేర్చు. నీ దయచే మేమంతా నాతవంతులమయ్యాము. తల్లి, లోకంలో ఉత్తమ సుఖాలను అనుభవిస్తున్న వారంతా ఆ సుఖాలను నీ నుండే పొందుతున్నారు. నువ్వు లేకుండా ఏది శోభించదు. ఇలా ప్రార్థించి వారంతా గృహోన్ముఖులయ్యారు. జగన్మాత ఆవిర్భవోయే సమయంలో ఆసన్నమైంది. ఆ శుభ సమయంలో గ్రహ నక్షత్ర తారకా రాసులన్నీ పరమశాంతంగా ఉన్నాయి. ఆకాశం ప్రసన్నంగా ఉంది. దిక్కులన్నీ ప్రకాశిస్తున్నాయి. జనపద, గ్రామ, పట్టణ, నగర ఇత్యాది జన సంకీర్ణ సాగర పరివృతమైన మహీమండలమంతా మంగళాలతో నిండిపోయింది. వాపి, కూప, తటాక, సర స్రవంతులన్నీ శాంతగంధాన్ని వెదజల్లే ప్రఫుల్ల పద్మ షండాలతో శోభాయమానంగా ఉన్నాయి. సుగంధ శీతల వాతాయనం అన్ని దిక్కులా ఒక్కసారిగా వీచింది. శారదా ఆగమనంతో జలాలన్నీ కలక తేరినట్లు ముని మానసాల కలతలు తీరాయి. గీర్వాణుల తూర్యత్రయ ఘోష మిన్నుముట్టింది. అమరవాహిని కమలాలను, నందనవనము మందారాలను పుష్పవృష్టిని కురిపించాయి. గంధర్వులు గానం చేయగా విద్యాధరులు అప్సరసలు చతుర్విధాభినయ నాట్యోత్సవాన్ని నెరవేర్చారు. వసంత ఋతువులో మృగశిర నక్షత్రయుక్త చైత్ర శుక్ల నవమి తిథి నాడు అర్ధరాత్రి సమయంలో సోమమండలం నుండి మధువు పుట్టినట్లు ఆ దేవి జన్మించింది. వెంటనే బృందారకుల జయ జయ ధ్వానాలతో, కరతల ధ్వనులతో కరతాళ ధ్వనులతో, చతుర్విధ వాద్యాలతో ఆకాశం మారుమోగింది. ఆ సమయంలో బ్రహ్మ విష్ణులతో కూడి ఇంద్రాది బృందారకులంతా నీలోత్పలదళ శ్యామ అయిన ఆ బాలికను దర్శించి స్తుతించి వెళ్ళారు. ఆ బాలిక తన దివ్య రూపంతో మేనకు దర్శనమిచ్చి, నేను గతంలో నీకు కుమార్తెగా జన్మించి నా లీలలను ప్రదర్శించి దేవకార్యాన్ని నిర్వహిస్తానని వరం ఇచ్చాను. దానికి ఇప్పుడు సమయం వచ్చింది. మీ దంపతులు నన్ను పుత్రికా భావంతో పెంచండి అని పలికి తిరిగి శిశురూపాన్ని పొందింది. పార్వతీదేవి బాల్యం.
ఈ రీతిగా ఆ శిశు అంటే లోకరీతిగా ఆ శిశువు రోదించింది. ఆమె చుట్టూ వ్యాపించి ఉన్న దివ్య తేజస్సుచే పురిటింట్లో ఉన్న దీపాలు వెలవెలపోయాయి. గృహంలో ఉన్న స్త్రీలందరూ శిశు రోదనాన్ని విని వచ్చి చేరారు. ఆ శుభవార్తను వెంటనే అంతఃపుర పరిచారకుడు రాజుకు విన్నవించాడు. తక్షణం పురోహితునితో బ్రాహ్మణులతో కూడి హిమవంతుడు గొప్ప కాంతులతో వెలిగిపోతున్న కుమార్తెను చూచి పరమానంద భరితుడై నగరమంతా మహోత్సవాన్ని జరిపించాడు. నామకరణ మహోత్సవ వేళ కాళీ ఇత్యాది సుఖప్రదమైన నామాలను ఉచ్చరించాడు. ఆ బాలిక క్రమంగా శుక్లపక్ష చంద్రునిలా పెరుగుతూ అందరికీ ప్రమోదాన్ని ఇస్తూ హిమవంతుని రాజగృహంలో వర్షాకాలంలో గంగల శరత్కాల చంద్రికలా ప్రకాశించింది. బంధువులంతా ఆమెను కులోచితంగా పార్వతి అని పిలుస్తూ వచ్చారు. క్రమంగా బాలిక పెరిగి పెద్దదై తపస్సుకు ఉపక్రమింపగా మేనాదేవి మేనాదేవి అంటుంది ఉమా అంటే అబ్బే వద్దు అని పలుమార్లు నిషేధించిన కారణంగా అప్పటి నుండి ఆ మంగళాంగికి ఉమా అనే పేరు లోకంలో ప్రసిద్ధి వచ్చింది. ఆ నగాధిపునికి పుత్ర సంతానం ఎంతమంది ఉన్నా సర్వ సౌభాగ్యవతి అయిన పార్వతిని ఎంత చూచినా తనివి తీరేది కాదు. మధుమాసంలో ఎన్ని ద్రుమాలు పూచినా తుమ్మెదకు గున్నమామిడి చెట్టు విశేష ప్రీతిదాయకం గదా. వాక్కుచే విద్యచే విద్వాంసుడు శోభించినట్లు పార్వతిచే హిమవంతుడు పవిత్రుడై అలంకృతుడై సాటి వారిలో మన్నలను పొందాడు. నడయాడుతున్న దీపశిఖలా సంచరిస్తున్న పార్వతితో కూడిన రాజగృహం మందాగ్నితో కూడిన పాలపుంతలా ప్రకాశించింది. ఉమాదేవి చెలులతో కలిసి గంగా సైకత స్థలాల్లో బొమ్మల పెన్నిళ్ళు ఆడుకునేది. తరువాత విద్యారంభ సమయంలో గురువులైన మునుల యొద్ద మనసును లగ్నం చేసి అన్ని విద్యలను గ్రహించింది. హిమవంతుని వద్దకు నారదుడు వచ్చుట. మునులారా, శివలీలా విధుడు శివజ్ఞాని అయిన నారదుడు ఈశ్వర ప్రేరితుడై ఒకనాడు హిమవంతుని గృహానికి వెళ్ళాడు. నగాధిపుడు యథావిధిగా అతిథి సత్కారాలు ఆచరించి తన కుమార్తెచే పాదపూజ చేయించి ఆమె భవిష్యత్తును చెప్పమని కోరాడు. ఆమె హస్తరేఖలను సాముద్రిక లక్షణాలను పరిశీలించిన నారదుడు ఇలా అన్నాడు. ఓ పర్వతరాజా, ఈ నీ కుమార్తె సర్వ శుభ లక్షణ లక్షితాంగి. ఈమె ఉభయ కులాలను పుట్టింటిని మెట్టింటిని ఉద్ధరించగలదు. నారీ లోకానికి ఆదర్శప్రాయురాలై శిరోమణి అయి పుణ్య స్త్రీలచే పూజలు అందుకోగలదు. కానీ ఈమె చేతిలో ఒక విలక్షణమైన రేఖ ఉంది. దాని ఫలాన్ని విను. యోగి, దిగంబరుడు, నిర్గుణుడు, వీతరాగుడు, తల్లిదండ్రులు లేనివాడు, అహంకార వర్జితుడు, అమంగళ వేషధారి అగువాడు ఈమెకు భర్త కాబోతున్నాడు. నారదుని మాటలకు మేనా హిమవంతులు విచారగ్రస్తులయ్యారు. ఆ జగన్మాత ఆ మాటను విని ఆ లక్షణాలను అనుసరించి అతడు తప్పక శివుడే అని నిర్ణయించుకొని మనస్సులో హర్షాతిరేకంతో పొంగిపోయింది. హిమవంతుడు మాత్రం నారద, ఆ గీతను అతిక్రమించే ఉపాయం లేదా అని అడిగాడు. దానికి నారదుడిలా ప్రత్యుత్తరమిచ్చాడు. ఓ పర్వతరాజా, బ్రహ్మ గీతలను దాటడానికి ఎవరికీ శక్యం కాదు. నేను చెప్పిన లక్షణాలకు ముమ్మూర్తులా సరిపోయినవాడు శంకరుడు ఒక్కడే.
ఆ వేషం ఆయన లీల. మూర్ఖులకు దోషాలుగా తోచే ఆయన వేషభూషణలు ఆయన విషయంలో అవి అలంకారాలు. కనుక నువ్వు వివేకశీలివై నీ కుమార్తెను శివునికిచ్చి వివాహం చేయడానికి సిద్ధంగా ఉండు. ఆయన తపస్సు చే ప్రసన్నుడవుతాడు. బ్రహ్మవ్రాతను తుడిచివేయగల సమర్థుడు ఆయనొక్కడే. కనుక ఓ గిరి సార్వభౌమ, నీ కుమార్తెను వెంటనే తపస్సుకు ప్రేరేపించు. తపస్సు చేయి పార్వతీ పరమేశ్వరుని పందిగా పతిగా పొందగలదు. ఆయన కూడా ఈమెను తక్ ఈమెను తక్క అన్యస్త్రీ పాణిగ్రహణం చెయ్యడు. వీరిద్దరి ప్రేమతో సదృశ్యమైన ప్రేమ గతంలో లేదు, వర్తమాన కాలంలో లేదు, భవిష్యత్తులో ఉండబోదు. ఈశ్వరుడు ఈ కన్యకు తన శరీరంలోని అర్ధ భాగాన్నిచ్చి అర్ధనారీశ్వరుడు కాగలడు. వీరిద్దరి దాంపత్య ఫలితంగా అనేక దేవ కార్యాలు నెరవేరవలసి ఉన్నాయి. ఈ కన్య గౌరీ నామధేయంతో ముల్లోకాలలోనూ పూజలు అందుకుంటుంది. బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది సకల దేవగణాలన్నీ ఈమెను నిత్యము పూజిస్తారు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.